రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా వేంపల్లి నాలుగు రోడ్ల కూడలిలో Tungabhadra project high level canal chairman Mareddy Jogireddy విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వేంపల్లి పరిశీలకులు అజ్జగుట్టు రఘునాథరెడ్డి, మండల శాఖ అధ్యక్షులు సింగారెడ్డి రామమునిరెడ్డి, జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు డాక్టర్ హరీష్, బీజేపీ కడప జిల్లా ఉపాధ్యక్షురాలు సుష్మా, ఎస్సీ సెల్ మండల శాఖ అధ్యక్షులు వెంకటయ్య, ప్రధాన కార్యదర్శి Chimpiri Eswaraiah, T D P youth incharge Nama Vemakumar, అన్ని మండల శాఖ కన్వీనర్లు, ప్రధాన కార్యదర్శులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మారెడ్డి జోగిరెడ్డి మాట్లాడుతూ భారతీయ సమాజానికి డాక్టర్ అంబేద్కర్ సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శప్రాయమైనదిగా నిలిచిపోతుందని అన్నారు.
మనం మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఒక పండుగలాగా జరుపుకుంటున్నాము. ఈయన అన్ని వర్గాలకు అందరూ సమానంగా సమాజంలో జీవించడానికి జీవించడానికి మన రాజ్యాంగాన్ని చాలా గొప్పగా రూపొందించారు.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం ఎలా ఉంటుందో మనం తార్కాణంగా ఈరోజు అక్కడ చూడవచ్చు. ముస్లిం సోదరులు వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు, మనం ఇక్కడ పండుగ చేసుకుంటున్నాం. ఇదే రాజ్యాంగ గొప్పతనం, ఇది అందరూ గ్రహించాలి. నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఒక పేద వర్గానికి చెందిన అంబేద్కర్ ఇంత గొప్ప స్థాయికి వచ్చాడంటే ఆయన మేధావితనం మనకు ఖచ్చితంగా ఈ సందర్భంగా మనం మన మనన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఈరోజు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా స్వతంత్రంగా వాళ్ళ ఇష్టానుసారం జీవించడానికి కల్పించిన ఒక రాజ్యాంగానికి రూపకర్త ఎవరు అంటే మన అంబేద్కర్.
అయిపోయినాక అందరూ నిలబడితే మళ్ళా ఫోటో. ఎనికి ఎనికి రంతా హరీష్ హరీష్.